ఏంది మనిషి కూరగాయల కానీ పొద్దుగాల 8ంటికి పోయిండు, ఇంతవరకు కూరగాయలు తెత్తలేడు. 10, 10:30 అవుతుంది. నేను అన్నం కూర ఎప్పుడు వండాలి, ఎప్పుడు తినాలి? ఆకలి అవుతుంది. మనిషి పోయి ఇంతవరకు వత్తలేడు. ఇదేనా? ఎటు పోతే అటే, ఎటు పోతే అటే. నేను ఏం చెయ్యను రో దేవుడా, నాకు ఈ చికాకు కాదు.
అబ్బో, తార బాగున్నది. అబ్బో, అబ్బో, నీ ఎక్కువ తాగింది అనుకో, ఇక నా భార్య ఏం లే ఇక. ఇక అసలు మరి చికెన్ తెచ్చినాను, మరి నేను తాగుతూ అబ్బో జర జాగ్రత్తగా ఉండాలి, ముందు జాగ్రత్త, కాలు కడుక్కొని వాళ్ళు. అమ్మో. సరే. ఇది మా ఇల్లేనా ఇది? ఓకే. అబ్బో, ఎవరు లేరుగా ఇంట్లో. ఏం చేస్తాందో. నువ్వు మాత్రం డిస్టర్బెన్స్ చేయకు, అర్థమైందా? ఇప్పుడు ఆగు. ఉన్నదా? ఓహో, ఓ, ఆగరా, కంట్రోల్ కావరా రా, ఎందుకురా? ఆగ, కొంచెం ఆగు, ఏం చేస్తాను? అమ్మో, బాగానే పండుకున్నదిగా నా భార్య. ఆ? నీ రాజా బతికే నీది. ఆ? నాకు నన్ను పొద్దుగాల 8 గంటల పంపించిన చికెన్, కానీ ఇప్పుడు పోయి చికెన్ పట్టుకొస్తానా? మనకి ఎప్పుడు కూర వండి పెడతావు? ఇక్కడ మాడుతాంది ఈడ. ఎప్పుడు కూర వండుతావు? ఆ? ఇక లే రాదు. ఉన్నవానా లే రాదే కాసే, ఆకలి అవుతుంది నాకు. నేను ఎంతగాని ఆకలితో ఉండాలి నాకు. మంచిగా పండుకున్నావాను నువ్వు? ఆ? అమ్మా, ఇదేనా నీ సక్కరదనం? ఆ? ఎప్పుడు కూర వండుతావు, ఎప్పుడు ఏం చేస్తావు? మంచిగా పొద్దుగాల పండుకున్నా ఇప్పటిదాకా లేవలేదు. ఆరాంగా పండుకో. నీకు అన్నీ ఆ?
ఆడికి పోతున్నాను ఆడ గొడవ, ఈడికి పోతున్నాను ఈడ గొడవ, ఇది అసలు గయాల గొంప. ఆ? రోజు నాకు ఇదే బాధ, నాకు ఎప్పుడు సుఖం లేదు. ఆ? నేను ఎట్లా బతకను? ఆ? ఎలా బతకాలి? పొద్దున్నాక పని చేసి పని చేసుకుని రావాలి, పానీ పులుసుకుని రావాలి. నువ్వు మాత్రం మంచిగా పండుకుంటున్నావు, నేనేం కావాలి చెప్పు. ఆ? ఒక్కసారి అయినా నా మాట విను, ఎందుకంటే చెప్పినట్టు లే, నేను మంచిగా తింటా పంట. అర్థమైందా? ఓకే. అయితే నువ్వు ఇట్లా కాదు లేచేది, నీ ఒకటే నువ్వు ఎట్లా లేస్తావో అది నాకు తెలుస్తుంది. చెప్పుతావు. కర్ర ఏది? కర్ర ఎక్కడుంది కర్ర? అబ్బా, కర్ర తోడు కొడితే కానీ అప్పుడు మంచిగా లేస్తుంది నా భార్య. ఇప్పుడు కానీ లేవాలి అనుకో చెప్తా, నేనేం చేస్తా? అబ్బో, ఈ కర్రతోని కొట్టింది అనుకో, తిరిగి నన్ను కొట్టింది అనుకో, నా పరిస్థితి ఏమైపోతుంది? అమ్మో, వద్దే కర్ర, నీతో నాకు పని లేదు. ఎందుకని ఈ కర్రతో కొట్టిననుకో నా బాక్స్ ఏమైతే కదగా, అందుకోసం నీతో పని ఎప్పుడు దొంగోడు వస్తాడు, దొంగోడు, అప్పుడు నాకు పని ఉంటుంది.
<laughs> No, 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 no.
అర్థమైందా? ఓకే ఓకే, అప్పుడు అర్థమైంది. ఓకే, దాసుకో, అర్థమైందా? తర్వాత చెప్తున్న సంగతి. అటు అట్లనే ఉంది. మళ్ళీ సపోర్ట్ చేయకు మళ్ళా. ఓ అబ్బో, ఇది పెగ్గేస్తాను కానీ మాట్లాడతా. అబ్బో, నా భార్యతో మాట్లాడలేను. ఏ, ష్. సౌండ్ చేయకు ఎలక. ఏయ్ ఆగో, సౌండ్ పడదక్కడ. అరే, మళ్ళా మళ్ళా మళ్ళా. సౌండ్ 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 చేయకు. ఏంది అక్కడ సాల్తీ లేచిపోతే అంటది. కొంచెం ఆగు, చెప్పుతా చెప్పుతా ఆగు. ఓహో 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 ఓహో, టైరు టైరు. బో, నువ్వు మాత్రం నాకు ఎమ్మటం నేను చెప్పను, ధైర్యం రాదు నాకు. Cool cool. హే, ఉన్నావా? చికెన్ తెచ్చినా లే రాదు. ఆ? వండి పెట్టాలి, ఆకలి అవుతాందే. ఎట్లా లేస్తుంది? ఇక లేవదు. అయితే ఒక పాట పాడతా. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చెయ్యగా. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మ పరిపూర్ణత. రే ఏమైతుందిరా? కంట్రోల్ రావట్లే, కంట్రోల్. బో ఉన్నావానే? బా, లేస్తలేదు. ఏం చేయను? ఇంకో పాట పాడతా. జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మేడ దారి సోపమా, ఓ చిగురు పెదవి పైన చిరునవ్వే చూపాలావమ్మ, చెలియ మనసులోన. అబ్బో, ఆయన కూడా లేస్తలేదు. ఏయ్, లేవే, ఆకలి బాగా మారుతుంది కడుపులా. చికెన్ తెచ్చిన ఎండిపోతుంది ఇక్కడ. ఎంతసేపు నా పరిస్థితి, నేనేం చేయనే? ఇట్లా కాదా మీరు? మీకు మమ్మల్ని మీరు కొట్టిరనుకో, మేము బతికి ఈయన్నే. మేము కొట్టిననుకో ఆధార్ కార్డు కూడా అవతల అవతల పోతారు మీరు. అట్లా మీకు ఆధార్ కార్డు అయితే ఫ్రీ ఉన్నది, మా బతుకులకు మొగలకు ఫ్రీ లేదు ఇప్పుడు. తర్వాతకైనా వస్తుంది. అందుకోసం నేను ఇప్పుడు ఒక లాస్ట్ ఒక మాట చెప్తానా, ఇంటే ఇను, లేకపోతే లేదు. నేను ఒక డాన్స్ చేస్తా. ఏ డాన్స్ నీకు బాగా డాన్స్ ఏ ఇష్టం అంటే చెప్తా. ఏ అది కాదు, అది కాదు, అది కాదు, అది ఏంటంటే ఏ పాట పాడను రా, ఏ పాట పాడ చెప్పురా, చెప్పురా. ఏం పాట పాడనంటే, ఇప్పుడు నేను డాన్స్ చేస్తా. ఆ? ఏం డాన్స్ అంటే, వేదం అనువనువున నాదం, నా పంచ ప్రాణాల నాట్య యోధం, నాలో ఏదో అందాలెన్నో వేదం అనువనువున నాదం. అయినా కూడా లేవలేదు. ఏయ్, లే, ఎంతసేపు అనుకుంటావే? ఇన్ని పాటలు పాడి ఇంత డాన్స్ చేసినా నువ్వు లేవవానే? నేను ఇట్లా కాదు, నేను చంపేస్తాను, లే, లే.
నువ్వు నన్ను ఏం చేయలేవురా. ఎప్పుడు తెమ్మన్నా చికెను?
ఎవరక్క నువ్వు?
యా, ఎప్పుడు తెమ్మన్నా చికెను?
ఆ?
ఆ?
బాబో, ఎవరక్క నువ్వు? ఇప్పుడు ఇది, ఈ సెంటిమెంట్ ఎక్కడ చూడలే అక్క నేను.
ఆ చికెన్ తెమ్మంటే పోయి తాగి తాగి వస్తావని.
No, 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 no.
చీకటి మంచాల పడుకున్నావు.
అక్క,
ఏది? ఎక్కడ తీసుకొచ్చినావు?
వద్దక్క,
చికెన్ ఏది?
చికెన్ తెచ్చిన అక్క.
తాగి తాగి వస్తావా?
అమ్మో, తాకనే. ఉత్తుత్తుగానే.
ఏది ఉత్తుత్తుగా?
ఉత్తుత్తుగానే. అమ్మో, రియాక్షన్ వద్దు, అంత రియాక్షన్ చేయకే. అబ్బో, నీ అనుకున్నా కానీ నీకు మాటలు రావాలనుకో, పెద్ద పెద్ద మాటలు రావు. ఏంది అట్ట మారిపోయినవేంది?
మనిషి వింటే ఉంటావా?
నా భార్య నన్ను.
500 పట్టుకొచ్చినావు, 300 తాగుడు తాగినావు.
అక్కడ కూర్చో తల్లి, అక్కడ కూర్చో తల్లి. అమ్మో.
300 రూపాయలు తాగుడు తాగినావు. ఇంట్లో 200 ఇస్తే బియ్యం అయితే నేను ఇంట్లో ఉప్పు, కారం, పసుపు ఏం కడతాను?
అబ్బో.
ఓ.
తాగుడు సరిపోతలేదు నీ సoసారo.
నిజంగా నా భార్య అనేది లేకపోతే ఇంకేమన్నా ఆత్మ ఉన్నదిలా? ఎవరక్క నువ్వు?
ఆత్మలెక్క కనపడుతున్నది నీకు?
నా భార్య అయితే మాట్లాడదు, మంచిగా మాట్లాడుతుంది. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
నీకేమైనా సిగ్గున్నదా?
ఆ? సిగ్గు లేదా? సిగ్గున్నది, సిగ్గున్నది కాబట్టి తాగొత్తానా?
అందుకే అంటానా, ఆ తాగుడుకు ఈ చికెన్లకు ఇవే సరిపోతాను నీ సoసారo.
సరే అక్క, నన్నైతే ఏమనగా అక్క, నేనైతే నేను నాన్న నక్క సంపుతాను తిత్తుగా నన్ను అత్త. ఇంకెప్పుడు నానకు, అర్థమైందా? ఇంకెప్పుడు నేను తాగను, అర్థమైందా?
తాగితే కడుపులో తిండి లేకుంటుంటే, ఆ తాగుడుతుంటే చచ్చిపోతావు. ఇంత తిను.
నీతో మాట ఈడ భరించాలనా, ఆడ భరించాలనా, ఎక్కడిది నాకు అర్థం కాదు. కడుపులో మాడుతాంది ఇలా, అర్థమైందా? చికెన్ తెచ్చి ఇంత అన్నం పెట్టు ఇక, ఓకేనా? ఇక తాగను.
ఎందుకు తాగుతాను?
అర్థమైందా? తాగను తల్లి అక్క, తాగను అక్క. అట్టది అక్క, అట్లా నువ్వు అట్లా అయితే అనుకోలే అక్క నువ్వు. అబ్బో అబ్బబ్బబ్బో, నాకు తెలియదు తల్లి, నా తల్లి. మంచిగా ఇంత అన్నం.
ఇంకొకసారి తాగి రావద్దు.
తాగను, తాగను.
కడుపు నిండా పోయి అన్నం తింటావా?
తింటా.
నడు, నడు, తాగుడు ఆగం చేస్తాడు.
ఓ.